హలో నమస్తే, నేను journalist ynr. తెలంగాణలో కులగణన అంశాన్ని congress పార్టీ సర్కారు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. rahul gandhi దేశవ్యాప్తంగా గడిచిన పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా నుంచి చూస్తున్నాం. ఆయన caste census చేయాల్సిన అవసరం ఉంది, దేశాన్ని ఎక్స్రే తీయాల్సిన అవసరం ఉంది అంటూ పదే పదే మాట్లాడుతూ వస్తున్నారు. సో కులాల వారీగా ఎంతమంది జనాభా ఉన్నారో తెలిస్తే తప్ప, ఆయా జనాభాకు సంబంధించిన రేషియో ఏంటో తెలిస్తే తప్ప, జనాభాకు సంబంధించిన ఆర్థిక పరిస్థితి ఏంటో తెలిస్తే తప్ప, సో ఈ దేశంలో ఆయా వర్గాలకు సంబంధించిన వాళ్ళు ముందుకు రావడానికి ఉన్న అవకాశాలను, వాళ్ళకి అటువంటి అవకాశాలు కల్పించడానికి సంబంధించి ప్రభుత్వం ఏం చేయగలుగుతుంది అనేది మనం నిర్ణయం తీసుకోలేము. కాబట్టి వాళ్ళ లెక్కలు తేల్చాల్సిన అవసరం ఉంది అంటూ rahul gandhi పదే పదే మాట్లాడుతూ వస్తున్నారు. సో దానిలో భాగంగానే ఆయన కర్ణాటకలో క్యాస్ట్ సెన్సెస్కు సంబంధించి కర్ణాటకలో congress సర్కార్ నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించి ఇంకా లీగల్ ఇష్యూస్తో అది ఇంప్లిమెంట్ అయ్యే పరిస్థితిలో లేదు అక్కడ. సో తెలంగాణలో కూడా congress సర్కార్తో caste census చేయించారు. బీహార్లో కూడా congress నేతృత్వం, congress పార్టీ కూడా పార్ట్నర్గా ఉన్న సర్కార్ అక్కడ ఉన్న సమయంలో caste census చేశారు. తర్వాత దానికి కోర్టులో అడ్డంకులు రావడంతో ప్రస్తుతం ఆగిపోయింది. సో Telangana caste census, తెలంగాణలో జరిగిన కులగణన బీహార్తోటో కర్ణాటకతో పోల్చినప్పుడు చాలా అద్భుతంగా జరిగింది అని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. congress పార్టీ అధిష్టానం కూడా అదే భావిస్తోంది. సో తెలంగాణలో దాదాపు ప్రతి నూట యాభై కుటుంబాలకు ఒక ఎన్యూమరేటర్ని పెట్టి ప్రాపర్గా పక్కాగా వాళ్ళకి సంబంధించిన ఆర్థికపరమైన అంశాలు, వాళ్ళకి సంబంధించి ఫైనాన్షియల్ స్టేటస్తో పాటు వాళ్ళ క్యాస్ట్ ఏంటి అనే దానికి సంబంధించిన డీటెయిల్స్తో సుదీర్ఘంగా ఈ సర్వే నిర్వహించారు. ఈ సర్వే నిర్వహించి సర్వేని బయటపెట్టిన తర్వాత సర్వేలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి సంబంధించిన నెంబరు తొంభై ఆరు తొంభై ఆరు పాయింట్ తొమ్మిది శాతం, అంటే దాదాపు ఒక మూడు శాతం మంది ఈ సర్వేలో పార్టిసిపేట్ చేయలేదు, దాదాపు తొంభై ఏడు శాతం పార్టిసిపేట్ చేసినట్టుగా చూడాల్సిన అవసరం ఉంది. సో ఇది బెటర్ సర్వేగా చూస్తున్నారు. గతంలో సర్వే ఇప్పటివరకు క్యాస్ట్ పేరుతో జరిగిన సర్వే ఈ దేశంలో నైన్టీన్ థర్టీ వన్లో బిఫోర్ ఇండిపెండెన్స్ ఒకసారి జరిగింది. ఆ తర్వాత టూ థౌజండ్ లెవెన్లో కూడా క్యాస్ట్ బేస్డ్ సర్వే జరిగినప్పటికీ దానికి సంబంధించిన డీటెయిల్స్ని ప్రభుత్వాలు బయట పెట్టలేదు. సో ఆ డీటెయిల్స్ ప్రభుత్వాలు బయట పెట్టినా క్యాస్ట్ క్యాస్ట్ వారీగా డీటెయిల్స్ తెలిసే అవకాశం ఉంటుంది. సో అలా కాకుండా ఓ ప్రభుత్వం ప్రాపర్గా క్యాస్ట్ వైజ్ డీటెయిల్డ్ సర్వే చేసింది అంటే తెలంగాణ రాష్ట్ర సర్కారే ఈ దేశంలో చేసింది అంటూ revanth reddy క్లెయిమ్ చేస్తూ వస్తున్నారు. సో ఈ స్థాయిలో ఇంత అక్యురేట్గా, ఇంత పర్ఫెక్ట్గా, ఇంత సుదీర్ఘంగా సర్వేని చేసిన తర్వాత కూడా ఈ సర్వే పైన సొంత పార్టీ నుంచి విమర్శలు వస్తూ ఉన్నాయి. నిజానికి ఈ సర్వే దేశవ్యాప్తంగా congress పార్టీకి ఒక టానిక్ లాగా ఉండాల్సింది. congress పార్టీ ఇదిగో మేము చేశాం ఇది అని ఒక ఎగ్జాంపుల్ చూపించాల్సింది మిగతా రాష్ట్రాల అన్ని చోట్ల కూడా. congress పార్టీ బహుశా rahul gandhi నేతృత్వంలో ఇటు అటువంటి ఒక ప్రయత్నం చేయడంలో భాగంగానే ఈ సెన్సెస్ని ఇక్కడ స్టార్ట్ చేసి ఉంటారు. ఆయనే స్వయంగా వచ్చి మరీ సెన్సెస్ని స్టార్ట్ చేశారు.
సో అటువంటి ప్రతిష్టాత్మకమైన క్యాస్ట్ సెన్సెస్ తెలంగాణలో అబాసు పాలైందా? అనవసరంగా ఈ క్యాస్ట్ సెన్సెస్ని మనం చేశామా? క్యాస్ట్ సెన్సెస్ చేయడం వల్ల మనకి లాభం కంటే నష్టం ఎక్కువ జరిగిందా అనే చర్చ congress పార్టీకి సంబంధించిన నాయకుల్లో జరుగుతోంది. ఎందుకు అలా జరుగుతోంది? దానికి కారణం ఏంటి అంటే congress పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీగా ఉన్న తీన్మార్ మల్లన్న కావచ్చు, మరికొంతమంది congress పార్టీకి సంబంధించిన నాయకులు కావచ్చు, ఈ సర్వే జరిగిన తీరుపైన అనుమానాలను వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రధానంగా కొన్ని బీసీ సంఘాలు కూడా సర్వే జరిగిన తీరుని, సర్వేలో వచ్చిన నంబర్ని నమ్మలేము అని చెప్తున్నారు. సర్వేలో వచ్చిన నంబర్ నమ్మలేము అని చెప్తున్నారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో అనేక మంది ఆయా కులాల కుల సంఘాలకు సంబంధించిన వాళ్ళు, బీసీ సంఘాలకు సంబంధించిన వాళ్ళు మా కులం ఇంత, మా కులం ఇంత అంటూ రకరకాల నంబర్లు చెప్తూ ఉంటారు. సో మా కులం పది లక్షలు, మా కులం ఇరవై లక్షలు, మా కులం యాభై లక్షలు, మా కులం అరవై డెబ్బై లక్షలు అని చెప్పుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో అలా సంఘాలన్నీ చెప్తున్న కులాలకు సంబంధించిన నంబర్ లెక్క లెక్కేస్తే తెలంగాణ రాష్ట్ర పాపులేషన్ కంటే దాదాపు దాదాపు డబుల్ ఉంటుంది. సో అలా ఎవరికి వాళ్ళు వాళ్ళ క్యాస్ట్ నెంబర్ని చాలా ఎక్కువగా చెప్తూ ఉన్నారు. సో ఆ నంబర్ని చూపించి వాళ్ళు ప్రభుత్వంతో ఫైట్ చేస్తున్న సందర్భంగా ప్రభుత్వం నుంచి ఏమైనా స్కీమ్స్ లేకపోతే ప్రభుత్వం నుంచి అందాల్సిన బెనిఫిట్స్ అందే సమయంలో ఆ నంబర్ని చెప్తూ ఉంటారు. ఆ నంబర్కి బేస్ ఏంటంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన సందర్భంగా క్యాష్ మొత్తం సమగ్ర సర్వే జరిగింది, ఆ ఒకే రోజు చేశారు. ఆ సర్వేలో మా కులానికి సంబంధించిన నంబర్ ఇంత వచ్చింది, ఇంత వచ్చింది అంటూ వెబ్సైట్లో రకరకాల నంబర్స్ ఉన్నాయి. సో ఆ నంబర్స్ బేస్ చేసుకుని ఇప్పుడు ఈ సర్వేకి ఆ సర్వేకి పోల్చి చూస్తే మా నంబర్స్ తగ్గాయి, జనాభా పెరగాలి కానీ తగ్గడం ఏంటి అనే ప్రశ్న రైజ్ చేస్తున్నారు. సో కొంతమంది బీసీ మేధావులు చెప్తున్న మాట ఏంటంటే ఆధార్ కార్డ్స్ తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఉన్నాయో, ఆధార్ కార్డ్స్ ఎన్ని ఉన్నాయో అంత నంబర్ ఇక్కడ కనపడాలి కదా. మీరు లెక్కేసిన జనాభాకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఆధార్ కార్డులకు మధ్య వ్యత్యాసం ఉంది. సో మరి మిగతా జనాభా ఏమైపోయారు? ఆ జనాభా ఇప్పుడు మీరు లెక్కలోకి రాలేదు అని చెప్తున్న మూడు శాతం కంటే ఎక్కువ ఉంది, కాబట్టి మేము దీన్ని నమ్మలేము అనే మాట చెప్తున్నారు. సో కొంతమంది చెప్తుంది కొన్ని అగ్రవర్ణాలు, ప్రధానంగా రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఈ సర్వేని మ్యానిపులేట్ చేశారు. రెడ్డిలకు సంబంధించి ఓసీలకు సంబంధించిన జనాభానేమో పెరిగినట్టుగా చూపించి బీసీలకు జన సంబంధించిన జనాభాని తగ్గినట్టుగా చూపించారు, కాబట్టి మాకు అనుమానం వస్తుంది అని మాట్లాడుతూ ఉన్నారు. సో ఇన్ని అనుమానాలకు ఆధార్ కార్డులతో మ్యాచ్ అవ్వకపోవడానికి, బీసీ జనాభా తగ్గింది, ఓసీ జనాభా పెరిగింది లాంటి ఒక ఓరియంటేషన్ రావడానికి ప్రభుత్వం కారణమవుతోంది. ప్రభుత్వం ఖచ్చితంగా ఇది గతంలో ఈ రాష్ట్రంలో సమగ్ర సర్వే కేసీఆర్ హయాంలో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత చేసింది నిజమా కాదా అనే దానిపైన ముందుగానే క్లారిటీ ఇచ్చా ఇవ్వ ఇవ్వాల్సిన అవసరం ఉండింది, ఇవ్వలేదు. సో ఆధార్ కార్డుల నంబర్లతో పోలిస్తే ఈ నంబర్ ఎందుకు తక్కువగా ఉంది అని చెప్పాల్సిన అవసరం ఉంది, చెప్పలేకపోయింది. బీసీ జనాభా ఇంత ఉంది అని మీరు అనుకుంటున్నారు తప్ప ఇప్పటివరకు అథెంటిక్ నెంబర్ ఏం లేదు అనే విషయం కూడా ముందుగా ప్రభుత్వం ఒక అవేర్నెస్ చేసి ఉండాల్సింది. ఏదో సోసోగా ప్రభుత్వం ఒక డెసిషన్ తీసుకుని వదిలేసింది, సీరియస్గా చేయలేదు అనే అభిప్రాయం జనరల్గా కూడా ఉంది. జనరల్గా కూడా సీరియస్గా క్యాస్ట్ సెన్సెస్ పైన ప్రభుత్వం కాన్సన్ట్రేట్ చేయట్లేదు అనే ఇంప్రెషన్ ఉంది. సో ఇప్పుడు ఈ క్యాస్ట్ సెన్సెస్లో ఇప్పుడు వచ్చిన నెంబర్ ఏంటంటే యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతం బీసీలు, ఇంక్లూడింగ్ ముస్లిం బీసీలు, ఎస్సీలు పదిహేడు పాయింట్ నాలుగు మూడు శాతం, ఎస్టీలు పది పాయింట్ నాలుగు ఐదు శాతం, ముస్లిమ్స్ రెండు పాయింట్ నాలుగు ఎనిమిది శాతం, అదర్ క్యాస్ట్లు పదమూడు పాయింట్ మూడు ఒకటి శాతం ఇది ఉన్నారు. సో ఈ నెంబర్ని మేము నమ్మలేము అని వాళ్ళు చెప్తున్న క్రమంలో పరిష్కారం ఏంటి మరి? సొంత పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీలని, సొంత పార్టీకి సంబంధించిన నేతల్ని కూడా congress పార్టీ ప్రభుత్వం ఎందుకు కన్విన్స్ చేయలేకపోతుంది? తీర్మానం మళ్ళీ బయటకు వచ్చి అసలు సర్వే సరైనది కాదు అని కాల్ చేశారు. దాన్ని పార్టీ నుంచి ఆయన సస్పెండ్ చేశారు. నేను బీసీలకు సంబంధించిన జనాభా లెక్కల సరిగా జరగలేదంటే నన్ను సస్పెండ్ చేస్తారా అంటూ ఆయన మాట్లాడుతున్నారు. ఇది కూడా congress పార్టీకి నష్టమే కదా. rahul gandhi ఏ ఉద్దేశంతో అయితే క్యాస్ట్ సెన్సెస్ని ఇక్కడ చేయించారో ఆ ఉద్దేశం నెరవేరుతున్న వాతావరణం కనపడట్లేదు because of Congress government దీన్ని తీసుకెళ్లిన విధానం చూసినప్పుడు. మరి ఏంటి పరిష్కారం? మరేంటి పరిష్కారం అంటే ఎందుకు ఆయా గ్రామాలలో ప్రతి గ్రామంలో ఏ కులం ఎంత ఉన్నారు అనేది బయట వాళ్ళు వచ్చి లెక్క వేయాల్సిన అవసరం లేదు, ఆ గ్రామానికి సంబంధించిన వాళ్ళకి తెలుస్తుంది. ఆ గ్రామంలో సెన్సెస్ మీరు చేసినప్పుడు ఆ గ్రామంలో ఏ కులానికి సంబంధించిన వాళ్ళు ఎంత ఉన్నారనే లెక్క మీకు వచ్చినప్పుడు ఆ లెక్కని ఆ గ్రామంలో ఓపెన్గా బహిరంగంగా పెట్టేసేయండి, ఓ గ్రామ సభలో పెట్టేయండి, లేకపోతే పలానా కులం వాళ్ళు ఎంత ఉన్నారు ఎంత ఉన్నారు అనే నంబర్ని గ్రామ పంచాయతీలో డిస్ప్లే చేసేయండి. చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటుందిగా. ఇంకెవరు ఆ ఆ విలేజర్స్కి అయితే తెలిసిపోతుంది ఆ ఊ ఆ విలేజ్లో ఏ కులం వాళ్ళు ఎంతమంది ఉన్నారనేది ఒక అంచనా, రఫ్ అంచనా, అక్యురేట్ నెంబర్ తెలియకపోయినా ఒక రఫ్ అంచనా ఆ గ్రామానికి సంబంధించిన వాళ్ళకు ఉంటుంది. ప్రతి గ్రామంలో దాన్ని డిస్ప్లే చేసే ప్రయత్నం ప్రభుత్వం వైపు నుంచి జరిగితే ప్రభుత్వం కాస్త ఇప్పటివరకు జరిగిన డ్యామేజ్ని కంట్రోల్ చేసుకునే అవకాశమైనా ఉంటుంది. మున్సిపాలిటీస్లోనో వార్డ్స్లోనో ఎక్కడికక్కడ ఆయా ప్రాంతాల్లో ఎంత జనాభా ఏ కులానికి సంబంధించిన వాళ్ళది ఉన్నది అనేది డిస్ప్లే చేయగలిగితే, ఆ నంబర్ కనుక డిస్ప్లే వీలుంటే ఇంకా చిన్న చిన్న హామ్లెట్స్ లాంటి చిన్న చిన్న గ్రామాల్లో అయితే వాళ్ళ పేర్లు కూడా రాయొచ్చు, లేదా ఏ గ్రామం పరిధిలో ఎంతమంది ఏ కులానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు వాళ్ళ పేర్లు ఏంటో కూడా వెబ్సైట్లో పెట్టగలిగితే, ఇంక్లూడింగ్ their names వాళ్ళ వెబ్సైట్లో పెట్టగలిగితే డెఫినెట్గా అది అక్యురేట్ అవుతుంది, అందరూ నమ్మడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. సో దాంట్లో వాళ్ళ ఆస్తుల గురించి చెప్పడానికి ఇబ్బంది పడతారేమో ఎవరైనా, ఏ మనిషి అయినా వాళ్ళ ఆస్తుల గురించి చెప్పడానికి ఇబ్బంది ఉంటుందేమో, వాళ్ళ ప్రాపర్టీస్, వాళ్ళ దగ్గర డబ్బులు ఎంత ఉన్నాయి, బంగారం ఎంత ఉంది, పొలాలు ఎంత ఉన్నాయి, ఇవన్నీ చెప్పడానికి ఇబ్బంది ఉంటుందేమో తప్ప వాళ్ళ క్యాస్ట్ చెప్పడానికి ఎవరికి ఇబ్బంది ఉండదు. క్యాస్ట్ని ఎవరు మా క్యాస్ట్ ఇదే ఇదైతే ఇంకో క్యాస్ట్ అని చెప్పుకునే పరిస్థితి ఉండదు ఇప్పుడు. కాబట్టి క్యాస్ట్కు సంబంధించిన విషయం మాత్రమే మీరు మొత్తం తీసిన రకరకాల ఇన్ఫర్మేషన్ తీసుకున్నారు, ఆ ఇన్ఫర్మేషన్ అంతా పెట్టాల్సిన అవసరం లేదు. కేవలం పలానా వాళ్ళు పలానా క్యాస్ట్ అనే డీటెయిల్స్ని వెబ్సైట్లో పెట్టచ్చు, గ్రామ సభలో పెట్టచ్చు, గ్రామ పంచాయతీ కార్యాలయం దగ్గర డిస్ప్లే చేయొచ్చు. ఈ మూడు గనక ప్రభుత్వం వైపు నుంచి చేయగలిగితే చాలా ఆందోళన, చాలా అపోహలు తొలగిపోయే పరిస్థితి ఉంటుంది. సో ఈ దిశగా ప్రభుత్వం ఆలోచన చేస్తే ఇప్పటివరకు ఏ ఎంత సీరియస్గా దీన్ని మీరు ముందుకు తీసుకొచ్చారో, ఎంత సీరియస్ ఎఫర్ట్ దీని మీద పెట్టారో, దీన్ని ఎంత ప్రతిష్టాత్మకంగా మీరు తీసుకుంటున్నారో దాన్ని ప్రజలు కాస్త బిలీవ్ చేయడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా బిలీవ్ చేయడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. ప్రభుత్వం ఆ దిశగా ఆలోచన చేస్తే అటువంటి కాన్ఫిడెన్స్ కనుక అందరికీ కనుక ఇవ్వగలిగితే మీరు పెట్టిన ఎఫర్ట్ కాస్త ఫుల్ఫిల్ అయినట్లుగా భావించవచ్చు.